నమస్తే, welcome to T V triple nine news. Serilingampally నియోజకవర్గం చందానగర్లో ఈరోజు నాయి బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తున్నారు. ఏదైతే నాయి బ్రాహ్మణ షాపులు ఏర్పాటుకు సంబంధించి మా శేరిలింగంపల్లి పరిధికి సంబంధించిన వ్యక్తి అయి ఉండి సంఘం అనుమతి తీసుకుని ప్రతి షాప్కు కనీస దూరం ఆరు వందల ఫీట్ల దూరం ఉండేలా చూసుకుని ఏర్పాటు చేసుకోవాలి. కానీ పక్కనే మా సంఘ సభ్యుని షాపుకి ఆనుకొని మా సంఘానికి సంబంధం లేని బయటి వ్యక్తి షాప్ ఏర్పాటు చేయడానికి వీల్లేదని నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు ఆందోళన కొనసాగిస్తున్నారు.
ఇస్తాడా? నేను ఫస్ట్ నేను మాట్లాడు. నేను నా పేరు మైలారం సురేష్ నాయక్, శేర్లింగంపల్లి నియోజకవర్గం ప్రెసిడెంట్ల కమిటీ. ప్రెసిడెంట్ల కమిటీ అంటే ఇరవై ఐదు మా యొక్క సంఘాలు ఉన్నాయి. ఇరవై ఐదు సంఘాలకు మాది ఒక ప్రెసిడెంట్ల కమిటీ. మరి అందులో లింగంపల్లిలో మా యొక్క సంఘం ఉంది. మా యొక్క సంఘంలో ఇతర కులస్తులు వచ్చి వేరే బ్రాండెడ్ రూపంలో సెలూన్ పెడతా ఉన్నారు. మేము చట్టాన్ని గౌరవించి మరి అధికారులకు మా యొక్క దరఖాస్తు కూడా మా యొక్క లెటర్ ప్యాడ్ పైన ఇవ్వడం జరిగింది. అయితే వారన్నారు మీరు మీరు మాట్లాడుకోండి అని వారు చెప్పడం జరిగింది. అధికారులు చెప్పడం జరిగింది. ఇన్స్పెక్టర్ గారు, సిఐ గారు, మరి ఏఎస్ఐ గారు మాతో మాట్లాడడం, స్పందించడం, వారు కూడా మాకు సానుకూలంగానే స్పందించినారు. కానీ ఎవరైతే సెలూన్ కొత్తగా వచ్చి పెడతా ఉన్నారో వాళ్ళు ఏమన్నారంటే మీ సంఘానికి ఏం కావాలో చెప్పండి ఇస్తాము అని అన్నారు. మేము చెప్పినాం ఏంటంటే, అయ్యా మాకు పక్కనే సెలూన్ ఉంది, మరి మా సోదరుడు పక్కనంటే పక్క బిల్డింగే, మరి మా సోదరుడు అన్యాయం అయిపోతాడు. ఇదివరకే ముగ్గురు, ఇదే మూడు నెలల్లో ముగ్గురు శాంతినగర్లో ఆత్మహత్య చేసుకున్నారు. మన సోదరులు, మా నాయి సోదరులు కుర్చీలోకి వెళ్ళి ఊరేసుకొని, ఫ్యాన్ ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. అలాంటి సంఘటనలు ఇంకా పెరగొద్దు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మా యొక్క కులానికి మీరు గౌరవించి మాకు ఇతర లైసెన్సులు.
పెట్టడానికి వీల్లేదు. మేమంతా చిన్న తరగతి చిన్న పని తప్ప మాకు మంగ నాయ బ్రాహ్మణులకు మా పని తప్ప వేరే పని రాదు. కాబట్టి మా వృత్తిని మేమే చేసుకునేటట్టు చూడాలి. ఇతర కులస్తులు అంటే ముస్లిమ్స్ కానీ రెడ్డిస్ కానీ వేరే వేరే డిస్టిక్ల వేరే వేరే స్టేట్లకి వచ్చి కూడా వాళ్ళు దుకాణాలు పెట్టుకున్నారు. పెట్టడానికి ఉన్నా కూడా కొంచెం డిస్టెన్స్లో పెట్టుకోవాలి, మేము ఇలా రూల్గా బతకాలని చెప్పేసి మేము ఒకటి మేమంతా మేము లెటర్ తయారు తయారు చేసేసి రాసుకున్నాం. దాని ప్రకారంగా మేము ఏంటంటే మా వృత్తిని మేమే చేయాలి, వేరే కులస్తులు మాకు చేయకూడదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫ్రాంచైజీ అనే పేరుతోటి మున్సిపాలిటీలోకి వెళ్ళి పర్మిషన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఈ వృత్తిని చేపడుతున్నారు. లేడీస్ అండ్ జెంట్స్ అని చెప్పి మేము నిబంధనల ప్రకారము మేము ఇన్ని డబ్బులకు ఇంత కటింగ్, ఇంత షేవింగ్, ఇంత అని చెప్పేసి మేము ఒక రేట్ ప్రైస్ వేసుకున్నాం. దానికంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ వీళ్ళు చేసి మా వృత్తిని మొత్తం నాశనం చేస్తున్నారు. ఇక్కడ పని చేసి ఫ్రాంచైజీ తీసుకునే వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ పదిహేను లక్షలకు ఇరవై లక్షలకు ఫ్రాంచైజీ తీసుకొని వచ్చేసి మా పొట్ట కొడుతున్నారు. అలా కొట్టడం చాలా దారుణం అండి, అసలు అన్యాయం అది. అసలు మా వల్ల మా పని తప్ప వేరేది రాదు. పుట్టుక దగ్గర నుండి సచ్చిన దాకా మేము చేస్తాము. ఈ ఫ్రాంచైజీ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏ పనులు కూడా రావాలి. వాళ్ళు ఎట్లా ఎట్లనైనా ఈ నాయ బ్రాహ్మణ వృత్తిని నాశనం చేయాలని చెప్పి మేము తినే ప్రకారం వెళ్ళి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు కూడా స్పందించేసి బాబు మీరు చూసుకోండి నాయన ఇప్పుడు చేయకండి అని మాట మాట్లాడింది.
మేము వారం పదిహేను రోజులు తిరుగుతున్నాం.
అయినా మేమంటే
వచ్చి మా మా వృత్తిని వాళ్ళు చేయడం వల్ల మా నాయ బ్రాహ్మణులకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మా నాయ బ్రాహ్మణులు ఆర్థికంగా లేని వాళ్ళు చిన్న చిన్న సెలవులు నడుపుకుంటున్నారు. ఇప్పుడు ఇతను వచ్చి వన్ నైన్టీ నైన్కి కటింగ్ షేవింగ్ చేస్తా, నేను వంద రూపాయలకే అన్ని చేస్తా అంటే కాదు కదా. మా నాయ బ్రాహ్మణులు కిరాయిలు కట్టలేక మొన్న రీసెంట్గా మూడు నెలల క్రితం శాంతినగర్లో దశరథ ఆర్థిక ఇబ్బంది వచ్చి ఊరే కూడా చనిపోయాడు. అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. ఇతర కులస్తులు మేము పెట్టలేము, మేము శాంతియుతంగా మా నిరసన తెలియజేస్తాం. కానీ పోలీస్ వారికి మేము కంప్లైంట్ రెండుసార్లు ఇచ్చినాం, ఇంతవరకు స్పందన లేదు. కనీసం మరి మా సీఏ గారు, ఇన్ఛార్జ్ సీఏ గారు రవికుమార్ గారు ఉండే, మీరు మాట్లాడుకోని చెప్పిండు. అతను మళ్ళీ ఇప్పటిదాకా రాలేదు షాప్ అతను. మళ్ళీ పని మొదలు పెట్టాడు, బంద్ చేశాడు. మేము పని పని చేసాం. ఇంటి ఓనర్లు ఫుల్ మద్దతు చెప్తారు వాళ్ళకి. మేము ఇంటి ఓనర్తో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు ఏదైనా షాప్ పెడితే అందరూ మాకు ఇబ్బంది, మేము అతనే వ్యతిరేకిస్తున్నాం, ఇంటి ఓనరే కాదు. దయచేసి దీనిపై స్పందించాలి.
రెండు సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వడం కూడా వెనకాడుతున్నారు. రేపు రండి ఇస్తాము, సాయంత్రం రండి ఇస్తాము అనుకుంటా కాలయాపన చేస్తున్నారు. ఒకరోజు మొత్తం పోలీస్ స్టేషన్ వద్దే ఉన్నాము. సీఏ గారిని కూడా కలిసాము. సీఏ గారు కూడా మీరు మాట్లాడుకోండి అని అతనికి ఎవరైతే షాప్ పెడుతున్నాడో అతనికి చెప్పడం జరిగింది. వాళ్ళ నిబంధనల ప్రకారం ఏముందో వాళ్ళతో కలిసి కలిసి మెలిసి మాట్లాడుకొని చెప్పని చెప్పారు.
చూసుకోండి అని చెప్పిన.
దానికి అనుగుణంగా వాళ్ళు మాకు సహకరించలేరు. ఇంటి ఓనర్తో మా మాకేం సంబంధం లేదు, వాళ్ళు మేము ఏం దౌర్జన్యం చేయట్లేదు. ఎవరైతే ఇక్కడ షాప్ పెడుతున్నారో అతనితోనే మాకు సమస్య. మా కుల వృత్తిలోకి వేరే వాళ్ళు వచ్చి పెట్టడం వల్ల ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయి మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికే వేరే కులస్తులు, మతస్థులు, ఇతర కార్పొరేట్ దుష్టశక్తులు వచ్చేసి మా కుల వృత్తిని దోచుకొని మా యొక్క నడ్డి విరుస్తూ మా సంఘ సభ్యులు, మా మా కులస్తులు ఎవరు కూడా పైకి ఎదగనీయకుండా వెనక నుండి మమ్మల్ని భక్తులు, కుటుంబాలు మొత్తం రోడ్డున పడేట్టు వాళ్ళు చేస్తున్నారు. మేము మా సంఘం ఏర్పడి ముప్పై సంవత్సరాలు అవుతుంది. మాకంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అవన్నీ తుంగలో తొక్కి మొత్తం విచ్ఛిన్నం చేసి ఇక్కడ ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా వాళ్ళు మాపైన ఉంటాం. మళ్ళీ మాకు దౌర్జన్యం చేసి మా సభ్యుని ఇంతకుముందు ఇతను దొబ్బేయడం జరిగింది.
ఇందాక నన్ను గల్లబట్టి నెట్టేసుకో కింద దొబ్బేసి నన్ను వీడియో కూడా ఉంది.
మేము ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. అయినా కానీ వచ్చేసి మా మీద దౌర్జన్యం చేయడము.